హలో అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చేసి, అది కూడా మగ్గం వర్క్ స్టైల్లో హెవీ డిజైన్స్ తోటి. సో ఆల్మోస్ట్ మన దగ్గర కలెక్షన్స్ ఎప్పుడు కూడా సూపర్ డూపర్ కదా. సో ఇందులో ఉన్న కలెక్షన్స్ అయితే ఒకసారి చూపించేస్తాను. కలర్స్ అన్నీ కూడా వాంటెడ్ కలర్స్ తీసుకొచ్చామన్నమాట. సో ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. హలో అండి, ఫస్ట్ మోడల్ అయితే చూసేద్దాం. Bottle green colour combination. So ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ థ్రెడ్ అయితే వచ్చేసింది అనమాట, గోల్డ్ కలర్ తోటి. సో ఒకసారి చూసేయండి, చాలా క్లియర్గా ప్రతిదీ చెప్తాను, ఎందుకంటే మీకు శారీస్కి మ్యాచ్ అవ్వాలి కదా, అందుకని ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇది పింక్ కలర్ అండి, పింక్ కలర్తో వచ్చేస్తుంది. ఇదంతా బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. సో గోల్డ్ కలర్ జరీ, ఓకేనా? సో 1 మీటర్ అయితే 1 మీటర్లో స్టిచ్చింగ్ చేసి ఉంటుంది. ఈ వర్క్ అంతా కూడా వన్ మీటర్లో వర్క్ చేసి ఉంటుంది అనమాట. ఫుల్ హెవీ వర్క్ అండి, ఒకసారి చూసేయండి. నెక్ పార్ట్, హ్యాండ్స్ అయితే సూపర్ అన్నమాట. ఒకసారి చూసేయండి, heavy design, bottle green colour. So wanted colours తీసుకొచ్చానండి. ఆల్మోస్ట్ ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపించేసుకుంటే ఎన్ని శారీస్కి యూజ్ అవుతుందో. సో నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ వస్తుంది. సో మెరూన్ కలర్, ఇదంతా గ్రీన్ కలర్ థ్రెడ్ వర్క్ అన్నమాట. ఒకసారి చూడండి, మెరూన్ అండ్ గ్రీన్. ఆల్మోస్ట్ ఇదైతే అన్ని శారీస్కి యూజ్ అవుతుంది. Same design, maroon and green colour combination. So colour అయితే చెప్తున్నాను, ఒకసారి క్లియర్గా వినండి. సో స్టాక్ కూడా చాలా లిమిటెడ్ అండి. Last time full out of stock అయితే అయిపోయింది. కొన్ని ప్రీ బుకింగ్స్లో తీసుకున్నాం. సో ప్రీ బుకింగ్స్ తీసుకునే వర్క్ అయితే అవుతున్నాయి అన్నమాట. సో ఇదైతే చూసేయండి. సో ఓన్లీ 4 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి, మిగతా కలర్స్ కూడా చూపించేస్తాను. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, బ్లూ అండి. బ్లూ అంటే వంకాయ కలర్ తెలుగులో, ఇంకా క్లారిటీగా చెప్పాలంటే వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. సో చూసేయండి. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ నాకు క్లియర్గా మెన్షన్ చేయండి. సో ఇది వచ్చేసి వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. సో మీకు gold colour zari, silver colour zari and pink colour thread work చూసేయండి. మీకు అంతా కూడా స్టోన్ వర్క్ ఉంటుందండి. సో ఇలాగా మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. Blue colour shade pink colour design తో వచ్చేసింది చూడండి. Pink colour flowers, gold colour, silver colour mix. ఈ మోడల్లో టోటల్ గా 4 కలర్స్ అయితే ఉన్నాయి. చిన్నగా ఏముండదండి, చూసేయండి ఒకసారి. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ స్టిచ్చింగ్, సారీ 1 మీటర్ అయితే ఉంటుంది అనమాట. ఏదైనా 1 మీటర్లోనే వర్క్ చేయాల్సి ఉంటుంది, చిన్నగా చేయడానికి అసలు సరిపోదు first of all. So next design చూసేద్దాం. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. So yellow and pink colour and gold silver colour mix అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి. సో మీ శారీకి మ్యాచింగ్ కలర్ ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది డిఫరెంట్ మోడల్, చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఒకసారి నెక్ పార్ట్ చూసేయండి. సో దానికి దీనికి మీకు ఫ్లవర్ తేడా అయితే ఉంటుంది అనమాట. ఫ్లవర్ ఇది లీఫ్ డిజైన్ టైప్లో వచ్చేస్తుంది చూడండి. హ్యాండ్ సేమ్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. గ్రీన్ కలర్ అండి. సో దీంట్లో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ అండి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఎలా చెప్తుంది అనుకోవద్దు, ఎందుకంటే మన దగ్గర చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతాయి. సో మెరూన్ కలర్ ఒకసారి చూసేయండి. డిజైన్ అయితే మీరు ఒకసారి దగ్గర నుంచి అబ్జర్వ్ చేసేయండి, చాలా నీట్గా ఉంటుందండి. రియల్లీ ప్రతిదీ వర్క్ సూపర్గా ఉందన్నమాట. సో సెలెక్టెడ్గా సెలెక్ట్ చేసి మరీ మనమే స్టిచ్చింగ్ చేయించాము, వర్క్ చేయించాము. సో ఇదన్నమాట బ్లౌజ్ డిజైన్, హెవీ వర్క్ అన్నమాట. మార్కెట్లో ఎంత ప్రైస్ నడుస్తున్నాయి ఆల్మోస్ట్ అందరికి తెలుసు. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువ ప్రైస్ అయితే ఇస్తాం మేము, అది కూడా సింగిల్ పీస్. రియల్లీ అండి, చాలా చాలా బాగుంది అనమాట. ఒకసారి చూసేయండి. మెరూన్. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది హ్యాండ్స్ డిజైన్. హెవీగా కనిపిస్తూ చాలా సింపుల్గా ఉంది చూడండి.
సో ఇదంతా జెరీ వర్క్ అండి. సో గ్రీన్ కలర్ వచ్చేసింది, green colour thread work and silver colour. So ఈ model only 2 colours. So blue colour అండి, ఒకసారి చూసేయండి. ముందు చూపించింది మెరూన్, డార్క్ మెరూన్ అన్నమాట. సో ఇది వచ్చేసి బ్లూ షేడ్. ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. వావ్, నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. Bottle green colour combination, silver and gold work అన్నమాట. చూసేద్దాం. హ్యాండ్స్ మీకు కింద కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇలా ఫుల్ వర్క్ అండి, ఒకసారి చూడండి. So green, gold colour, silver colour, ఇంకా అన్ని శారీస్కి యూజ్ చేయొచ్చండి. ఆల్ శారీస్కి యూజ్ అవుతుంది ఈ కలెక్షన్ అయితే. సో ఇట్లా అయితే ఉంటుంది. అసలు ఫుల్ వర్క్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది, చూసేయండి. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను అవి కూడా. సో మీకు ఇక్కడ పైన నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా. సో నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. మెరూన్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్ వచ్చేసి సేమ్ ఇలాగే వచ్చేస్తుంది. సో హ్యాండ్స్ అయితే సూపర్ అండి. సో ఈ టైప్ అయితే చాలా అసలు సేల్ చేసామన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి. అసలు ఎక్సలెంట్గా ఉంది. లిమిటెడ్ స్టాక్ అండి, కావాల్సి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాల్సిందే. చూద్దామా? సో మొత్తం బ్లౌజ్. హ్యాండ్స్ చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ హ్యాండ్స్ అయితే ఎంత ట్రెండో, మగ్గం వర్క్లో అయితే సూపర్ కదా. సో దీంట్లో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూసేయండి. మగ్గంకి ఎక్కడా తీసిపోదు ఈ కలెక్షన్ కూడా, అంత హెవీ వర్క్ ఉంది. సో చూడండి.
నాకు స్పెషల్గా నచ్చింది, చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి bottle green colour combination, silver colour అండి. సిల్వర్ కలర్ ఎవరికైనా వాంటెడ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. Silver colour. So దీని hand heavy design. Green and silver colour combination అండి. సో ఇది వచ్చేసి ఇంకో గ్రీన్ కలర్ చూసేయండి. ఇది కూడా green and silver colour, silver mix వస్తుంది. సో దీని బ్లౌజ్, సారీ హ్యాండ్స్.